హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు tomato pachadi ela cheyalo చూద్దాం. మనం సమ్మర్లో tomato pachadi చేసుకుంటాం కదా, అదే టేస్ట్ వస్తుంది, కానీ అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నేను ఒక 5 మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాను. ఇవి మరీ పచ్చిగా ఉండకూడదు, పండిపోయి ఉండకూడదు. వీడియోలో చూపించిన విధంగా ఒక 5 టమాటాలు తీసుకుని ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోండి. ఇది వేడివేడి అన్నంలో వేసుకుని తింటే బాగుంటుంది. దోశ, ఇడ్లీలో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా టమాటాలని ముక్కలుగా కట్ చేసుకుని ఒక మిక్సీ గిన్నె తీసుకోండి. వీటన్నిటిని అందులో వేసేసుకుని ఒక 10 వరకు ఎల్లుల్లిపాయ రేకల్ని పొట్టు తీసి వేసుకోండి. మీరు పైన పొట్టుతో కూడా వేసేసుకోవచ్చు. ఏదైనా ఒక స్పూన్ని కొలతగా తీసుకోండి. ఇది కొంచెం పెద్ద సైజు స్పూనే. ఒక స్పూన్ సాల్టు, కొద్దిగా పసుపు, అదే స్పూన్తో 3 స్పూన్ల వరకు కారం వేసుకోండి. ఇది కరెక్ట్గా సరిపోతుందండి. మీరు ఎక్కువ స్పైసీ తినే పలమైతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కానీ సరిపోతుంది. ఒక స్పూన్ సాల్ట్కి 3 స్పూన్ల కారం, కొద్దిగా మెంతులు వేసుకోండి. అదే స్పూన్తో ఆవాలు వేసుకోండి. ఇవేమి వేయించిన అవసరం లేదు, అన్నీ పచ్చివే తీసుకోండి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుంటున్నాను. వీటికి ఉన్న ఈసులు అవి తీసేసి ఇలా విడదీసి వేసుకోండి, ఎందుకంటే టమాటాలు వట్టినే మిక్సీలో పేస్ట్ అయిపోతాయి కాబట్టి. వీటిని మధ్య మధ్యలో తిప్పుతూ ఆపుతూ, చింతపండు అవడానికి టైం పడుతుంది కాబట్టి ఒకసారే వేయకుండా మధ్య మధ్యలో ఆపుతూ ఇలా పేస్ట్ చేసుకోండి. మరీ మెత్తగా చేసుకోక్కర్లేదు, కొద్దిగా బరకగా చేసుకోండి. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని, కళాయి వేడెక్కినాక సిమ్లో పెట్టుకోండి. కొద్దిగా ఎక్కువ ఆయిలే పడుతుందండి పికిల్ కాబట్టి నేను ఒక 8 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. 6 ఎల్లుల్లిపాయ రేకులు పొట్టు తీసి దంచి వేసుకున్నాను. ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, చిన్న టీ స్పూన్తో ఆవాలు వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇవి కొంచెం వేగినాక 3 ఎండుమిర్చి చిన్నగా కట్ చేసి వేసుకుని, కరివేపాకు కూడా వేసుకుని, ఈ పోపు వేగినాక ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా పికిల్ను ఇందులో వేసుకుని ఒకసారి కలుపుకోండి. మధ్య మధ్యలో స్పూన్తో కలుపుతూ బాగా వేయించుకోవాలండి. సిమ్లో పెట్టే వేయించుకోవాలి. ఇందులో టమాటాలు ఉన్న వాటర్ ఇంకిపోయి ఆయిల్ పైకి వచ్చే వరకు. మీరు స్పీడ్ పెడితే పచ్చడి అయితే టేస్ట్ రాదు. సిమ్లో పెట్టే వేయించుకోండి. నాకు పావు గంట వరకు టైం పట్టింది, నేను చూపించలేదు వీడియోలో. అంతేనండి, ఇది చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ తప్పకుండా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.